హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే యూరియా చల్లడానికి వచ్చేసినాం. అటు ఇటు యూట్యూబ్ మీద ఫోకస్ తగ్గించి వ్యవసాయం మీద ఫోకస్ పెట్టినా కానీ వ్యవసాయంలో ఏమైందంటే ఈ మధ్య ఏదో కొత్త రకం ఆన్లైన్ యూరియా బుకింగ్ అని పెట్టారు. కాకపోతే అది కొంచెం చాలా వాంటెడ్గా ఉంది. అంటే మాలాంటి వాళ్ళకైతే ఇప్పుడు టచ్ మొబైల్ కొన్న వాళ్ళకైతే అటు ఇటు బుక్ చేసుకుంటున్నాం. కానీ దీనివల్ల అయితే చాలా వరకు అయితే ప్రాబ్లం ఉంది. ఎందుకంటే మన టచ్ ఫోన్ లేని వాళ్ళు, చదువు రాని వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. దీని మీద మనం మంచి ఫోకస్ చేయాలి. చాలా మంది ఇబ్బంది పడతారు. ముఖ్యంగా అయితే ఈ వీడియో వ్యవసాయం చేసే వాళ్ళకి, రైతులకి షేర్ చేయండి. ఇలాంటి స్కీములు స్కాములు ఏమైనా ఉంటే చేసుకుంటారా బాబు. ఇదైతే ముందైతే ఆన్లైన్ బుకింగ్ తీసేయరా. వస్తున్నాం యూరియా దొరక్క ఏదో దొరికింది ఒక రెండు కట్టలు మేము చల్లుతున్నాం ఇవాళ మా ఫ్రెండ్ కాదు. కానీ ఈ చల్లిన యూరియా కూడా అంత దువ్వ, అలా యూరియా అనేది ఏం లేదు, ఉట్టితే పౌడరు. ఆ పౌడర్ చల్లితే పొలం ఎట్టుందంటే ఆకుల మీద పడి అగ్గి తెగులు రావడం, అది పని చేయకపోవడం, అగ్గి తెగులు ఆకుల మీద పడి అగ్గి తెగులు వస్తుంది. బట్ పొలం మాత్రం నత్రజని సరిపోక ఆ యూరియా కట్ట పనిచేస్తలేదు. అంత దువ్వ ఉంది కదా, డస్ట్ మొత్తం. కనీసం దొరికిన ఒక రెండు కట్టలన్నా మంచిగా దొరికితే బాగుండని మాకు అనిపిస్తుంది. దీని మీద మాత్రం ప్రతి ఒక్క రైతు షేర్ చేసి దీన్ని మాత్రం గవర్నమెంట్కి ఇవ్వాలి, కంప్లీట్ బాగా ఇవ్వాలి. యూరియా దొరక ఒక్కొక్కరు జనాలు చస్తారు. అలాంటి వాళ్ళకి వీడియో ట్యాగ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా రైతు వీడియోల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.